ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. ప్రతి వ్యక్తికి కూడా జాతకంలో పన్నెండు భావాలు ఉంటాయి. ఈ పన్నెండు భావాలు కాక పదమూడో భావం ఉండదు, అసలు లేదు. ఎందుకంటే మొత్తం మూడు వందల అరవై డిగ్రీలలో రాశిచక్రం కేంద్రీకృతం అవుతుంది. పన్నెండు భావాలు, ఒక్కొక్క భావంలో ముప్పై డిగ్రీలు అన్నమాట. ఇది పూర్తిగా మనకి బాగా తెలియాలంటే రవి వల్ల తెలుస్తుంది. ఎందుకంటే రవి రోజుకి ఒక డిగ్రీ చొప్పున ముప్పై రోజులు ఒక రాశిలో ఉంటాడు, రెండో రాశిలోకి వెళ్ళిపోతాడు. అదే మేష సంక్రమణం, వృషభ సంక్రమణం, మిథున సంక్రమణం, కర్కాటక సంక్రమణం. సంక్రమణం అంటే ప్రత్యేకంగా ఒక రాశిలో ప్రవేశించేటువంటి రోజు అనమాట. మేష సంక్రమణం అన్నాం అనుకోండి, అంటే మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించాడు అనమాట. అంటే ముప్పై రోజులు ఉంటాడు కాబట్టి ముప్పై డిగ్రీలు పూర్తయిపోతుంది. అయితే ఈ డిగ్రీలలో ఎలా చూసుకోవాలి? ఉచ్చ అంటే ఏంటి, పరమ ఉచ్చ అంటే ఏంటి, నీచ అంటే ఏంటి, పరమ నీచ అంటే ఏంటి, ఇటువంటి విషయాలన్నీ కూడా మనకు తెలుస్తాయి. అంటే ఉదాహరణకి ఒక వ్యక్తికి గవర్నమెంట్ జాబ్ వస్తుందని అన్నాం అనుకోండి. గవర్నమెంట్ జాబ్ అంటే ఒక ఆఫీసరు గవర్నమెంట్ జాబే, అటెండరు గవర్నమెంట్ జాబే. అది ఎట్లా వస్తుంది, ఎలా అనేటువంటిది ఆ జాతకంలో ఉన్నటువంటి డిగ్రీలను బట్టి తెలుస్తుంది. రెండోది ఏంటంటే, ఒక రూములో ఇద్దరు వ్యక్తులు కూర్చొని చదువుకుంటున్నారు. ఒక వ్యక్తి బాగా చదువుతున్నాడు, ఒక వ్యక్తి తడువుకుంటూ తడువుకుంటూ మసక మసకగా చదువుతున్నాడు. దానికి గల కారణం ఏంటి అంటే, ఇద్దరూ రూములోనే ఉన్నారు, ఇద్దరికీ రూములో ఒకటే లైటు. అంటే ఆ వ్యక్తి ఆ లైట్ కింద కూర్చున్నాడు, బాగా చదివేవాడు. ఈ వ్యక్తి లైట్కి దూరంగా కూర్చున్నవాడు, ఒకే రూమ్ అయినా. అంటే ఒకే రాశిలో ఉన్నప్పటికీ కూడా ఆ భావాలు, తేడాలు, డిగ్రీలలో అది కనపడడం తేడా ఉంటుందన్నమాట. అంటే అతను అత్యున్నతమైనటువంటి అధికార పదవి కడతాడా లేకపోతే చిన్న ఉద్యోగం చేస్తాడా అనేటువంటిది ఆ విషయం మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఇక్కడ మనం లగ్నాలు, భావాలు, సంజ్ఞలు అనేటువంటిది ఒక విషయం చెప్దామని చేశా. ఎలా అంటే, ఇప్పుడు ప్రథమ భావాన్ని చూస్తాం మనం ఎప్పుడు కూడా. ప్రథమ భావం అంటే ఏంటి? లగ్నం. ఈ లగ్నంలో ఎవరున్నారు, లగ్నాధిపతి ఎవరు, లగ్నాన్ని ఎవరు చూస్తున్నారు అనేటువంటి దాన్ని బట్టి ఆయా దశ అంతర్దశలలో లాభ నష్టాలు ఎక్కువగా జరుగుతాయి అన్నమాట. ఏ భావం అయినప్పటికీ కూడా, ఏ గ్రహమైనప్పటికీ కూడా దాని యొక్క టైం రావాలి. ఆ టైం వస్తేనే అది మంచో చెడ్డో ఏదైనా చూపించగలదు. దాని టైం రాకపోతే ఓ పక్కన కూర్చోవడమే. ఆయన పిలిస్తేనే వచ్చి పైకి స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడతాడు. అలా పిలవకపోతే ఏం చేస్తాడు? ఆయన ఎంత గొప్పవాడైనా కింద కూర్చుని విని వెళ్ళిపోతాడు, అంతే. ప్రేక్షకుడే. ఆయన పిలిచినప్పుడే తెలుస్తుంది. అదేవిధంగా ఆ వ్యక్తికి ఎటువంటి వాడు అని తెలియాలన్నా లగ్నాధిపతి ఎవరు, లగ్నంలో ఎవరున్నారు, లగ్నాన్ని ఏ గ్రహాలు చూస్తున్నాయి అనేటువంటి విషయాలు చూసిన తర్వాత మాత్రమే మనం చెప్పగలం. ఆ దశాంతర దశల్లో ఫలితాలు చెప్పచ్చు అన్నమాట. అది కాక ప్రత్యేకంగా కొన్ని జ్యోతిష్యంతో సంబంధం లేకుండా ఈ భావాలను చూడకుండా మిగతా వాటిని బట్టి జాతకం చెప్పేది లగ్నాది భావాలు. ఎలాగా అంటే తనుభావం ఉందనుకోండి, ఈ తనుభావానికి రవి కారకుడు, ఈ జనరల్ అనమాట. ఇంకా అంటే రవి కనుక ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా రవి కనుక బాగున్నట్లయితే ఆ జాతకుడి యొక్క ఆరోగ్యం బాగుంటుంది. మామూలుగా బండగా చెప్పచ్చు అన్నమాట ఇది. అలాగే ద్వితీయం ఎటువంటిదంటే ధనభావం. ఆ వ్యక్తికి ధనం ఎలా సంపాదిస్తాడు, కంటి ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇటువంటి విషయాలు చెప్పడానికి జాతకంతో సంబంధం లేకుండా ద్వితీయంలో ఎవరున్నారు, ద్వితీయాధిపతి ఎవరు, ద్వితీయాన్ని ఎవరు చూస్తున్నారు అనేటువంటి విషయాలు కూడా చూడకుండా చెప్పేటువంటిది కుజుడు. అంటే తర్వాత సెకండ్ స్టెప్లో అవి కూడా చెప్తాం, కానీ జనరల్గా ముందు ఈ కుజుడిని చూసిన తర్వాతే, కుజుడి యొక్క పొజిషన్ చూసిన తర్వాతే అది కూడా మనం చెప్తాం అన్నమాట. ఇది చూడాలి, అది చూడాలి, ఇది మెయిన్. అలాగే తృతీయ భావం భ్రాతృకారకుడు, అంటే అన్నదమ్ములు ఎంతమంది ఉంటారు, బ్రతికి ఎంతమంది ఉంటారు, ఆడపిల్లలు మగపిల్లలు, ఇటువంటివన్నీ కూడా. అదేవిధంగా పరాక్రమం ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా కుజగ్రహాన్ని బట్టి అతని జాతకంలో ఎలా ఉన్నాయో చెప్పచ్చు అన్నమాట. తర్వాత చతుర్థం మాతృభావం, తల్లి, తల్లి తరఫు వాళ్ళు, తల్లి నుంచి వచ్చేటువంటి ఆస్తులు, ఇవన్నీ కూడా చతుర్థ భావాన్ని బట్టి చెప్తారు. కానీ దానికంటే ముందుగా కూడా చంద్రుడు, బుధుడు వీళ్ళిద్దరిని బట్టి మాతృభావాన్ని గురించి మనం విస్తృతంగా ఆ జాతకుడికి చెప్పచ్చు. అలాగే పంచమం, పంచమం అంటే పుత్ర సంతానం, విద్య, ఇదంతా ఇటుకి కారకుడు ఎవరు? గురుడు అనమాట. గురుడు బాగున్నాడా లేదా, గురుడు బాగుంటే వాడికి విద్య బాగా వస్తుంది. గురుడు బాగా లేడనుకోండి, అంటే శుభ ఫలితాల్లో లేడనుకోండి, కొన్ని కొన్ని ఆటంకాలలో ఏదో మొత్తం మీద చదువుని కంప్లీట్ చేస్తాడనమాట. ఇటువంటి వ్యక్తులకి ఎలా ఉంటుందంటే చదివిన చదువు వేరు, వచ్చిన ఉద్యోగం వేరు, వచ్చే సంపాదన వేరు అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఏదో తృప్తి ఉండదు, చదివిన చదువుకి చేసే ఉద్యోగానికి కూడా సంబంధమే ఉండదు. అయినా మళ్ళీ ఉద్యోగంలో పడి చేసుకుంటూ ఉంటాడనమాట. అలాగే విద్య, ఆ విద్య పూర్తిగా వస్తుందా, అంతంత మాత్రంగా ఉంటుందా, ఆ విద్య వల్ల వాడికి ఏమైనా ఉపకారం ఉందా అనేటువంటి విషయాలన్నీ కూడా కేవలం గురువుని బట్టి చెప్పచ్చు. అలాగే పుత్రకారకుడు గురుడు, పుత్రికాకారకురాలు శుక్రుడు. అంటే పుత్రిక పుట్టాలంటే పుత్రికకి కారకుడు శుక్రుడు, పుత్రుడికి కారకుడు గురుడు అనమాట. అయితే ఈ గురువు శుక్రుడు ఆడపిల్ల పుట్టడం మగపిల్ల వాడు పుట్టడం అనేది కేవలం ఒకరి జాతకాన్ని బట్టి కాకుండా వధూవరుల ఇద్దరి జాతకాన్ని బట్టి మాత్రమే చెప్పాలి. ఇప్పుడు సంతాన యోగం ఉందా నీకు అబ్బాయి పుట్టేటువంటిది ఉందని అన్నాం అనుకోండి, ఆ తర్వాత ఆ వధువు జాతకంలో లేదనుకోండి, అక్కడ కొంచెం మరి ఇబ్బంది అవుతుందన్నమాట. అది ఎప్పుడు కూడా వధూవరుల జాతకాలు పరిశీలించిన తర్వాత మాత్రమే చెప్పాలి. అలాగే శత్రుభావం షష్టము, ఆరో భావం అన్నమాట. ఈ షష్టమ భావానికి అధిపతులు ఎవరంటే కుజుడు, శని. ఈ కుజుడు శని విషయాలను బట్టి మనం ఈ శత్రువు, రోగాలు, రుణాలు ఇటువంటి విషయాలన్నీ కూడా చెప్పచ్చు. ఇలా చెప్పినప్పుడు అన్ని భావాలకి అధిపతులు బాగా ఉండాలి, కానీ ఈ శత్రుభావానికి అధిపతి ఎప్పుడు కూడా బాగా ఉండకూడదు, మంచిగా ఉండకూడదు అనమాట. అంటే ఈ శత్రుభావంలో వీళ్ళు కనుక బలంగా ఉన్నారంటే వాటికి రోగాలు, రుణాలు పెరిగిపోతాయి. ఎప్పుడైనా సరే మన శత్రువు బాగుండాలని కోరుకుంటారండి? ఊరికేదో మాట వరుసగా అంటారు, కానీ నేను ఎవడైనా బాగోవాలి కోరుకోవాలి అంటారు. అవుతుంది, వాడు శత్రువు బాగోవాలని ఎవడో కోరుకోడు, పైకి మాట అయితే అంటాడు కానీ. ఎందుకంటే శత్రువు బాగుంటే వీడిని అణిచేస్తాడు, శత్రువు హీనంగా ఉంటే వీడిని ఏం చేయలేడు అనమాట. అదేవిధంగా శత్రుభావాన్ని యొక్క అధిపతులు బలంగా ఉండకూడదు, అది జ్యోతిష్యంలోనే చెప్తోంది. బలంగా ఉంటే వీడిని హింసిస్తారనమాట. సప్తమ భావం కళత్రభావం అనమాట. దీన్ని బట్టి వివాహము, స్త్రీ సంతానం, ప్రేమ కలాపాలు ఇటువంటివి ఎన్నో మొత్తం విషయాలన్నీ కూడా చెప్పచ్చు. ద్వికళత్రం ఉందా, త్రికళత్రం ఉందా, ఏదైనా లేకపోతే కదలి వివాహం చేయాలా, కుంభ వివాహం చేయాలా, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఒకవేళ వాళ్ళ జాతకంలో ఏదైనా దోషాలు ఉన్నట్లయితే ఎలా చేయాలి. కళత్రము అనేటప్పటికి ఏమిటంటే మొట్టమొదటి వాడు శుక్రుడు. అందుకే అంటారు కారకో భావనాశాయ అని. అంటే సప్తమంలో శుక్రుడు ఉండకూడదు ఎవరికి కూడా. అలా ఉన్నట్లయితే కొన్ని ఇబ్బందులు ఉంటాయని చెప్తున్నాడు. అంటే సప్తమ భావానికి అధిపతి ఎవరంటే శుక్రుడు. శుక్రుడు అంటే ఒక విధంగా చెప్పాలంటే మదనుడు, కాముడు. ఈ శుక్రుడు బాగుంటేనే ఒకరి మీద ఒకరికి ప్రేమలు పెరుగుతాయి, సంసారం సాగుతుంది. శుక్రుడు బాగోలేడు అనుకోండి, ఒకరంటే ఒకరికి అసహ్యం ఉందనుకోండి భార్యాభర్తల మీద, ఆ సంసారం ఎంతో కాలం నడవదు, కొంతకాలమే. అంచేత ముందు ఈ వ్యక్తి జాతకంలో శుక్రుడు బాగున్నాడా లేడా అని చూసుకోవాలి. శుక్రుడు కనుక బాగుంటే పర్వాలేదు, కుటుంబకారకుడు, భార్యతోటి జీవితాన్ని నడుపుతాడు అనేటువంటి విషయం చెప్పచ్చు. అలాగే అష్టమ భావం ఆయుర్భావం అంటారు దీన్ని. ఆయుర్కారకుడు శని. శని కనుక బాగున్నట్లయితే ఆయుర్దాయం బాగుంటుంది. నవమము పితృభావం. దీనికి పితృభావం ఎందుకన్నారంటే తండ్రి బాగుంటే అన్నీ బాగున్నట్లే. తండ్రి లేడు, చనిపోయాడంటే మనం ఏది సుఖపడినా ఏది ఆనందంగా ఉన్నా అయ్యో నాన్న లేడే అని బాధపడతాం అనమాట. నాన్న ఉంటే అన్నీ ఉన్నట్టే, నాన్న లేకపోతే ఏదీ లేనట్టే. అందుకే దీనికి పితృభావం అని పేరు పెట్టాడు. ఈ పితృభావానికి అధిపతి ఎవరంటే గురుడు, రవి. అందుకే చూడండి, రవి రవి అంటే తండ్రి, గురువు అంటే ధనము, విద్య. కొంతమందికి అయితే తండ్రే చక్కగా పక్కన కూర్చోబెట్టుకుని విద్య అంతా బోధించిన వాళ్ళు ఉన్నారు. ఈ వేదంలో కానీ స్మార్తంలో కానీ కొడుకుని పక్కన కూర్చోబెట్టుకుని చక్కగా బ్రహ్మోపదేశం చేసిన వాడే తండ్రి కదా. అంచేత రవి గురువులు కనుక బాగుంటే వాడి జాతకంలో పితృభాగ్యం అద్భుతంగా ఉంటుంది. అలాగే దశమం రాజ్యభావం. పూర్వకాలం అయితే రాజ్యం అనేవారు, ఇప్పుడైతే ఆఫీస్. రవి, బుధ, గురు, శని ఇలా నలుగురిలో ఎవరు బాగుంటే ఆ టైప్ ఆఫ్ జాబ్స్, ఆ టైప్ ఆఫ్ ప్రొఫెషన్స్ ఉంటాయన్నమాట. రవి బాగున్నాడు అనుకోండి, రవికి సంబంధించినటువంటివి. బుధుడు బాగుంటే వ్యాపారం, గురుడు బాగుంటే దేవస్థానాలు అవి, శని బాగుంటే సెకండ్ హ్యాండ్ సామాన్లు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంచేత అందులో వాడికి రాణింపు ఉంటుందని చెప్పచ్చు. ఏకాదశి భావం, దీనికి లాభభావం అని పేరు. లాభభావానికి కారకుడు గురుడు. గురుడు బాగుంటే ఏమవుతుందంటే వాడి జాతకంలో మొత్తం మీద జీవితం చరమాంకంలో లాభంలోనే బతికాడు వాడు, మంచి బతుకు బతికాడు రా అంటారనమాట. అలాగే ద్వాదశ భావం, దీనికి వ్యయభావం అని పేరుంది. ఈ వ్యయభావానికి అధిపతి శని. ఈ వ్యయభావం బాగున్నట్లయితే మోక్షం ఉంటుంది జాతకుడికి. వ్యయభావం అంటే ఎందుకు, లాస్ట్కి వచ్చేసాడు జీవితంలో, అన్నీ అయిపోయి చర్మాంకంలో ఉన్నాడు. చర్మాంకంలో ఉన్నవాడు ఏం కోరుకుంటాడండి? నీకు ఏమైనా పదవి కావాలనుకుంటూ కోరుకుంటాడా? లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తాడా? వెళ్ళడు కదా. పెద్ద బాల శిక్ష కొనుక్కుంటాడా చదువుకుందామని? ఇవేం ఉండవు. ఏ నెక్స్ట్ నాకేంటి, మోక్షం ఏదైనా చేసుకోవాలి, తీర్థయాత్ర చేసుకోవాలి, పుణ్య కార్యక్రమాలు చేసుకోవాలి, నాకు మోక్షం కావాలి, ఇదంతా శాశ్వతం కాదు అని చెప్పి అనుకుంటాడు. ఇటువంటి వాడికి కారకుడు శని. శని కనుక ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, అదే కేతువు కనుక మనకి ఏ స్థానంలో కనుక ఉన్నట్లయితే మోక్షం దొరుకుతుందని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. అదేవిధంగా ఈ శనిని బట్టి వ్యయభావం గురించి మనం చెప్పొచ్చు అనమాట. ఫారెన్ కంట్రీస్ శని బాగుంటేనే మనకి ఇండియా నుంచి మనం వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ బాగా ఉద్యోగం చేసుకోవడానికి వ్యయభావాన్ని బట్టి ఫారెన్ ఛాన్స్ చెప్పచ్చు. చంద్రుడు బాగుంటే నీటి మీద ప్రయాణాలు బాగా చేస్తాడు. రాహు బాగుంటే విమాన ప్రయాణాలు బాగా చేస్తాడు. శని బాగుంటే వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్తాడు. అందుకే చూడండి, మీకు ఈ ఇండియా నుంచి వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నం చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ ఏలినాటి శని సమయంలో పనులు అవ్వవు. మీకు ఏంటంటే అది వెళ్ళిపోయాకో లేకపోతే దోషాన్ని పరిహారం చేసుకుంటూనే వెళ్ళగలడు. కానీ ఏలినాటి శని సమయంలో అర్ధాష్టమ శని, అష్టమ శని, జన్మశని, జన్మశని అంటే ఏలినాటి శని, ఇటువంటి పరిస్థితుల్లో వెళ్ళడం చాలా కష్టం. కాబట్టి ఈ విధంగా మనం జాతకాన్ని పరిచయం చేసుకుంటూ ఈ భావాలను గుర్తుపెట్టుకుని చెప్పాలి జాతకం. కేవలం లగ్నంలో ఎవరున్నారు, లగ్నాధిపతి ఎవరు, లగ్నాన్ని ఎవరు చూస్తున్నారు అనేటువంటి విషయాలు చెప్పడం కాకుండా ఇవి కూడా చూసి మనం చెప్పినట్లయితే జాతకం నూటికి నూరు పాళ్ళు సత్ఫలితాలు ఇస్తుంది. B L Narasimhamurthy, M A astrology, nine double four zero nine eight nine four nine six. శుభం.